హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Prem, Bharat Tulasi YouTube channel. ఇప్పుడు మనం శ్రీశైలం వెళ్తున్నాం. వెళ్ళే దారిలో ఇక్కడ ఒక డ్యామ్ ఉంది. ఈ ఊరు పేరు దిండి అంట. మీకు ఎలా ఉందో నేను చూపిస్తానండి. మళ్ళీ ఇది రైట్, రండి ముందరికి వెళ్దాం. ఇగో ఈ మెట్లు ఉన్నాయి, మెట్లు ఎక్కి వెళ్తే ఆ పైకి వెళ్దాం. పైకి వెళ్ళాక ఇంకా డ్యామ్ బాగా కనిపిస్తుంది అంట, వెళ్ళి చూద్దాం రండి. అటు చూడండి నీళ్ళు పోతున్నాయి. వీటికెళ్ళి మీకు క్లియర్గా కనబడుతుందో లేదో ముందుకెళ్ళి ఇంకా బాగా చూపిస్తారండి. ఇదే మెట్లు. నీళ్ళు ఎక్కువైతే ఇటు పక్క నుంచి వస్తాయి. ఇగో ఇది రండి మీదకి వెళ్దాం. మెట్లు ఎక్కాలి, ఓపుకున్న వాళ్ళు ఎక్కండి, లేని వాళ్ళు కిందికెళ్ళి చూసి వెళ్ళిపోండి. ఓ ఇటు సైడ్ నుంచి ఆ కింద కనబడుతుంది, అటు సైడ్ నుంచి వచ్చినాం, ఇగో పైకి ఎక్కుతున్నాం. మెట్లు అయితే చాలానే ఉన్నాయి. చూడండి ఎంత పెద్దగా ఉందో, అక్కడ వరకు ఉన్నది చూడండి. అగో అక్కడ వరకు. ముందుకు రండి చూపిస్తా. ఎండ బాగా కొడుతుంది. కిందికి చూడండి రోడ్డు, ఆ కార్లు బైక్లు అన్నీ ఒక సైడ్లో పార్కింగ్ చేసి వచ్చి చూసుకోవచ్చు. లోపలికి వెళ్దాం రండి. చెరువు చూడండి ఎంత పెద్ద ఉంది. చూడండి దగ్గర నుంచి.
Bharat Tulasi YouTube channel. నా ఇంకా మరిన్ని వీడియోలు ఉన్నాయి, అవి కూడా చూడండి. చూసి మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. దిండి అని ఒక ఊర్లో శ్రీశైలం వెళ్ళే రూట్లో, ఇక్కడ నుంచి శ్రీశైలం 100 కిలోమీటర్లు ఉంటుంది. సూపర్ ఉంది. కనిపించినంత దూరం డ్యామ్. అటు సైడ్ నుంచి వచ్చినాము. ఇగో ఇదంతా డ్యామ్, ఎంత పెద్దగా ఉంది. నీళ్ళు అయితే ఇట్లా ఆడుతున్నాయి చాలా స్పీడ్గా. ఇగో ఇటు నుంచి వచ్చింది, ఇటు నుంచి వచ్చి కింద పడిపోతుంది. ఓకే అండి, ఈ వీడియో ఇంతవరకే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bharat Tulasi YouTube channel like చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. దిండి అనే గ్రామంలో ఉంది, పెద్ద డ్యామ్ ఉన్నది. శ్రీశైలం ఇక్కడ నుంచి 100 కిలోమీటర్లు. మిగతా వీడియోలు ఇంకా ముందు ముందు పెడతా రండి.